జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా యూటీఎఫ్ సభ్యులు దాచేపల్లి మండల గౌరవ అధ్యక్షులు నాదెండ్ల ఏసయ్య ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, డీఈఓ చంద్రకళ చేతుల మీదుగా అవార్డును ఏసయ్యకు అందజేశారు. ఎన్నికైన ఏసయ్యకు దాచేపల్లి మండల యూటీఎఫ్ నాయకులు, టీచర్లు సాల్వాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు.
హలో, ఇదేంది? అవును సార్. బాయ్ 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 పూలే పూలు.
ఫోటో తీసుకున్నారా?
సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా విద్యాశాఖ వారి ఆధ్వర్యంలో నర్సాపేటలోని భువనచంద్ర టౌన్ హాల్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల యొక్క పనితీరు, పాఠశాలల యొక్క అభివృద్ధి, విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించటం, విద్యార్థుల యొక్క ప్రగతికి సహకరించటం, అదేవిధంగా పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచినందుకు గాను జిల్లా విద్యాశాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా దాచేపల్లి మండలంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎస్టీ కాలనీ ఎరికేపల్లి నందు ఎస్జిటిగా పనిచేస్తున్నటువంటి నాగేండ్ల యేసయ్య గారికి మరియు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల తంగెడ గ్రామంలో పనిచేస్తున్నటువంటి పావులూరి వాణిశ్రీ గారికి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు రావడం జరిగింది. ఈ ఇరువురు కూడా పాఠశాల అభివృద్ధికి, పిల్లల యొక్క ప్రగతికి, ఎన్రోల్మెంటు పెంచటంలో విశేషంగా కృషి చేసినందుకు గాను ఈ వా ఈ అవార్డులు ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా దాచేపల్లి మండల యూటీఎఫ్ శాఖ పక్షాన, అదేవిధంగా ఉపాధ్యాయుల పక్షాన వారికి వారిరువురికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.